Tailortrix, smart designing solution for the future of tailoring.
దాదాపు 3 దశాబ్దాల తర్వాత ఢిల్లీ గడ్డపై బీజేపీ జెండా పాతింది. గురువారం సీఎం ప్రమాణ స్వీకారంతో పాటు మంత్రివర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి AP CM Chandrababu, deputy CM Pawan Kalyan హాజరు కానున్నారు. ఈ ఢిల్లీ పర్యటన కారణంగా చంద్రబాబు నేతృత్వంలో జరగవలసిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. మళ్లీ కేబినెట్ మీటింగ్ ఎప్పుడు నిర్వహిస్తారనే సమాచారం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హస్తిన బాట పట్టారు. సాయంత్రం ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ పర్యటనలో ఉన్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా దేశ రాజధానికి చేరుకుంటారు. 2 రోజుల పాటు అక్కడే ఉంటారని సమాచారం. ఈ క్రమంలో గురువారం సచివాలయంలో జరగవలసిన మంత్రివర్గ సమావేశం సైతం వాయిదా పడింది. ఇక ఢిల్లీ రామ్లీలా మైదాన్లో కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు మంత్రులు ప్రమాణం చేస్తారు. ఇక లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా వారితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. మరోవైపు ఈ పర్యటనలో చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి, హోంమంత్రి, ఇతర కీలక నేతలతో భేటీ అవనున్నట్లు సమాచారం. రాష్ట్రానికి పరిశ్రమలు, మెట్రో ప్రాజెక్టు విస్తరణ, ఉపాధి అవకాశాల పెంపు వంటి అంశాలు ఇందులో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకంగా అమరావతి అభివృద్ధికి కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులపైన చంద్రబాబు పట్టు బిగించనున్నారు. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారింది. గత జనవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం 70 స్థానాలకు బీజేపీ 48 స్థానాలలో భారీ విజయం సాధించింది. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. బీజేపీ ఎల్ఓపి సమావేశంలో ఢిల్లీ సీఎం అభ్యర్థి ఎవరు అనేది ప్రకటించనున్నారు. ఈ కార్యక్రమానికి హాజరు కావాలంటూ బీజేపీ, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు అయినందున తెలుగుదేశం, జనసేన పార్టీల అధ్యక్షులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు, pawan kalyan ఇందులో పాల్గొననున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పలువురు కేంద్ర మంత్రులు, ఉత్తరప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్ ముఖ్యమంత్రులు దీనికి హాజరు కానున్నారు. బాలీవుడ్ సెలబ్రిటీలు అక్షయ్ కుమార్, వివేక్ ఓబరాయ్, ఎంపీ హేమమాలిని, కిరణ్ ఖేర్ దీనికి హాజరు కానున్నారు. ప్రమాణ స్వీకారోత్సవ ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.